నమస్కారం డాక్టర్ గారు.
నమస్కారం అండి.
డాక్టర్ గారు, మనం సాధారణంగా మన సంస్కృతి సంప్రదాయాల్లో కర్పూరం అనేది చాలా ఎక్కువగా వాడుతూ ఉంటాం. హారతి ఇవ్వడానికైనా, దిష్టి తీయడానికైనా, దేనికైనా కూడా కర్పూరం అనేది ఎక్కువ వాడుతూ ఉంటారు. మరి కొంతమంది పచ్చ కర్పూరాన్ని నొప్పులు తగ్గించుకోవడానికి కూడా వాడుతూ ఉంటారు కదా.
అవునమ్మా,
ఇలా ఎన్నో రకాలుగా ఉపయోగపడే కర్పూరం గురించి ఈ రోజు ప్రకృతి విజ్ఞానంలో మాట్లాడితే బాగుంటుందని నాకు అనిపిస్తుంది.
తప్పనిసరిగానమ్మా.
మరి ముందుగా డాక్టర్ గారు, ప్రకృతిలో లభించే దేని తీసుకున్నా కూడా కొన్ని కాంపౌండ్స్ అనేవి ఉంటూ ఉంటాయి. ఆ కాంపౌండ్స్ వల్లే వీటికి విశిష్టత అనేది వస్తూ ఉంటుంది కదా. మరి అలా కర్పూరంలో ఏముంటాయంటారు?
మెయిన్గా మూడు ఉంటాయమ్మా, కార్బను, ఆక్సిజన్, హైడ్రోజన్. ఈ మూడిటి కలయికే అది మెయిన్గా ఇవి. కానీ అందులో ఉండే మెడిసినల్ ప్రాపర్టీస్ చాలా ఎక్కువ ఉన్నాయి. అందుకని మనకి ఆరోగ్యాన్ని ఇవ్వటానికి, ఇన్ఫ్లమేషన్స్ రాకుండా రక్షించుకోవడానికి, వాతావరణాన్ని శుద్ధి చేయడానికి అనేక రకాల ఫలితాలకి కర్పూరం ఉపయోగపడుతుంది. కాబట్టి అవి మెయిన్ బెనిఫిట్స్.
ఓకే.
దాని కొరకు మనం వాడుకోవటం చాలా మంచిదమ్మా.
మరి డాక్టర్ గారు, ఇప్పుడే మెడిసినల్ ప్రాపర్టీస్ అని చెప్పారు. మెడిసినల్ ప్రాపర్టీస్ ఉన్నాయంటే ఖచ్చితంగా కొన్ని కండిషన్స్కి కర్పూరం బాగా ఉపయోగపడుతుంది కదా.
అవును,
మరి అలా కర్పూరాన్ని ఎవరు ఎలా ఉపయోగించుకోవచ్చో చెప్తారు ఈరోజు ప్రేక్షకులకి?
తప్పనిసరిగానమ్మా. నొప్పిని తగ్గించుకోవటానికి కర్పూరం బాగా ఉపయోగపడుతుంది. ముద్ద కర్పూరం, ఒరిజినల్ క్వాలిటీ కర్పూరం అయితేనే ఇది పనిచేస్తుంది.
అవును, పనిచేస్తుంది,
నొప్పిని ఇక్కడ ఈ భాగం నుంచి మెదడుకు చేరవేసేది నరాలు. ఈ నొప్పి ఈ భాగం నుంచి నరాల కణాల్లో రిసెప్టార్స్ ఉంటాయి. ఆ రిసెప్టార్స్ ద్వారా వెళుతుంటాయి, నర్వ్ ఎండింగ్స్ ద్వారా, నర్వ్ రిసెప్టార్స్ ద్వారా వెళుతుంటాయి. ఈ కర్పూరంలో ఉండే కెమికల్స్ ఏం చేస్తాయి అంటే ఆ నొప్పిని మోసుకెళ్లే నర్వస్ని, ఆ రిసెప్టార్స్ని శాంతింపచేసి ఎక్కువ నొప్పి చేర్చకుండా తక్కువ నొప్పి మెదడుకి వెళ్ళేటట్టు చేస్తుంది అనమాట.
చేస్తుంది. ఓకే.
కొంతమంది పెద్దదాన్ని కూడా చిన్నగా చేసి చక్కగా ఎక్స్ప్లెయిన్ చేస్తారు అలా అనమాట.
అవును,
అంత నొప్పిని కూడా ఇంత చిన్నగా చేసి కొంచెమేలే అన్నట్టు మెదడుకు చేరుస్తుంది అనమాట. అందుకని నొప్పి తీవ్రత మెదడుకి సమాచారం సరిగా అందనివ్వకుండా కర్పూరం చేస్తుంది అనమాట. చాలామందికి ఒంట్లో రకరకాల నొప్పులు ఎక్కడున్నా ఆ నొప్పుల నుంచి ఉపశమనానికి న్యాచురల్ పెయిన్ కిల్లర్ లాగా కర్పూరాన్ని అప్లై చేసుకోవచ్చు.
కర్పూరం ఉపయోగపడుతుంది. ఓకే.
ఇక రెండవది, మజిల్ పెయిన్స్ కూడా భలే తగ్గుతాయి. అంటే కర్పూరాన్ని అప్లై చేసినప్పుడు ఆ మజిల్స్ అన్ని బాగా రిలాక్స్ అవుతాయట. మజిల్ క్రాంప్స్ కూడా తగ్గుతాయి. కొంతమందికి తరచూ ఒక ఏరియాలో క్రాంప్స్ ఎక్కువ వస్తున్నాయి అనుకోండి, ఆ ప్రదేశానికి కర్పూరం కనుక మర్దం చేసుకోవడం కొంచెం అట్లా పెడుతుంటే తొందరగా క్రాంప్స్ తగ్గుతాయి, రాకుండా కూడా ఉంటాయి. మూడవది, స్కిన్ ఇరిటేషన్స్ లాంటివి కానీ కొంచెం దురదలు దద్దులు లాంటివి ఉన్నప్పుడు కర్పూరం ఉపయోగిస్తే కూడా ఆ చర్మంలో హిస్టమిన్స్ని, ఇమ్యూనోగ్లోబులిన్స్ని కాస్త తగ్గించి చర్మానికి ఇరిటేషన్ బాగా తగ్గిస్తుంది అనమాట.
ఓకే.
ఎప్పుడన్నా గాయాలున్నా పుండ్లున్నా అలాంటి చోట రాస్తే కూడా తొందరగా మానుతుంది. కానీ డైరెక్ట్గా రాస్తే మంట. ఆవ నూనె కానీ కాస్త నువ్వుల నూనె కానీ కొబ్బరి నూనె కానీ తీసుకుని ఆ నూనెలో ఇది వేసేసి కరిగాక దాన్ని అట్లా రాసుకుంటే హీలింగ్ బాగా ఉంటుందన్నమాట.
ఓకే.
మెయిన్గా మోకాళ్ళ భాగంలో జాయింట్స్లో ఇన్ఫ్లమేషన్ నుండి స్వెల్లింగ్, వాపులు ఉన్న వారికి కర్పూరం కనుక మనం అట్లా అప్లై చేసినప్పుడు ఆ భాగంలో ఇన్ఫ్లమేషన్ కారణమైన టిఎన్ఎఫ్ ఆల్ఫా, ఐఎల్ సిక్స్ ఇట్లాంటి వాటిని తగ్గించేసి వాపులు నొప్పులు తగ్గించడానికి కర్పూరం ఉపయోగపడుతుంది అనమాట. నొప్పి కారణమయ్యి ఇలాంటి వాటిని కంట్రోల్ చేసేస్తుంది కాబట్టి పెయిన్ ఆటోమేటిక్గా తగ్గుతుంది అనమాట.
తగ్గుతుంది. ఓకే.
కొంతమందికి డైజెషన్ ఇంప్రూవ్ చేయడానికి కూడా కర్పూరం ఉపయోగపడుతుంది. తీర్థాలలో తులసాకులతో పాటు అందులో కర్పూరం కూడా కొంత వేస్తారు.
వేస్తారు. అవును,
చాలా దేవుడు ప్రసాదాల్లో తయారు చేసేటప్పుడు కర్పూరం కలుపుతారు, యాడ్ చేస్తారు స్వీట్స్లో వాటిలో.
పచ్చకర్పూరం యాడ్ చేస్తారు.
ఎందుకు అంటే ఆ స్వీట్స్ త్వరగా డైజెషన్ కావు, నూనెలో దేవ్యం హెవీగా ఉంటాయి కదా. అందుకని జీర్ణాది రసాల ఉత్పత్తిని పెంచడానికి దేవుడి ప్రసాదాల్లో కర్పూరం కలిపి తయారు చేయటం ఒక సాంప్రదాయం ఉంది.
అవును.
డైజెషన్ ఇంప్రూవ్ చేస్తుంది అనమాట. డైజెస్టివ్ సంబంధమైన జ్యూసెస్ ఎంజైమ్స్ యాక్టివిటీని పెంచి స్పీడ్గా డైజెషన్ అవ్వటం కోసం కూడా సహకరిస్తుంది కర్పూరం. ఇలాంటివన్నీ కర్పూరాన్ని ఉపయోగించడంలో ప్రధానంగా కలిగే లాభాలమ్మ.
ఓకే. మరి డాక్టర్ గారు, మీరు చెప్పినట్టు మెడిసినల్ ప్రాపర్టీస్ అన్నీ మనం కర్పూరం అప్లై చేసుకుంటేనో లేదంటే తీర్థంలో చెప్పినట్టు లోపలికి తీసుకుంటేనో పనిచేస్తున్నాయని చెప్పారు. మరి మన పూర్వీకులు ఏం చేసినా కారణం లేకుండా చేయరు. దేవుడి ముందు కర్పూర హారతి మాత్రమే ఎందుకు వెలిగించాలని మొదలు పెట్టారంటారు?
ప్రేక్షకులు కూడా రాజుగారు అది చెప్పలేదు అనుకుంటున్నారు, మీరు భలే గుర్తు చేశారండి. మరి ఇవన్నీ లోపలికి బయటికి, కానీ పొగేయటంలో ఏమొస్తుంది? ఈ కర్పూరంలో టూ క్యాంఫనోన్ అనే ఒక కెమికల్ కాంపౌండ్ ఉంటుంది. ఇది దాన్ని మండించినప్పుడు గాలిలోకి వస్తుంది అనమాట. దాని గాలిని ఎవరైతే పీలుస్తారో వాళ్ళకి లంగ్స్లో గాలి గొట్టాలన్నీ వ్యాకోచిస్తాయి, ఆక్సిజన్ కంటెంట్ ఎక్కువ వెళుతుంది.
ఓకే,
లంగ్స్లో కాస్త జిగురు లాంటి శ్లేష్మ లాంటివి ఉంటే కొంచెం తగ్గుతాయి. ఈ రెస్పిరేటరీ ఇన్ఫ్లమేషన్స్ తొలగించటానికి, గాలి బాగా వెళ్ళటానికి కర్పూర ఆ పొగ అద్భుతంగా ఉపయోగపడుతుంది.
ఉపయోగపడుతుంది.
శ్వాసకోశ సంబంధమైన సమస్యలు రాకుండా ప్రాణవాయు సంచారం బాగా వెళ్ళటం కోసం కర్పూరం ఉపయోగపడుతుంది. సరే, అసలైన రీజన్ ఇంకోటి ఉందండి. ఇప్పుడు మనం గుడిలోనే మనకి ఎక్కువ హారతి ఇవ్వటం, వెళ్ళి దండం పెట్టుకుంటాం, చివరికి హారతి ఇస్తే ఇట్లా అంటాం. ఆ కర్పూర హారతిలో ఉన్న ఆ పొగలో ఉన్న గుణం antiviral, anti bacterial, anti fungal, anti inflammatory. గాలిలో ఉండే బ్యాక్టీరియా క్రిములన్నీ శుభ్రంగా చచ్చిపోతాయి.
ఓకే.
అందుకని దేవుడి గుళ్ళో అందరు పక్క పక్క పక్కన నుంచుంటారు ఇరుగ్గా. దీని ద్వారా ఏమవుతుందంటే మనం ఒకరి నుంచి ఒకరికి ఎవరెవరో వస్తారు, మందరం గుళ్ళో అంతా మన ఫ్యామిలీ మెంబర్సే కాదు కదా. అందుకని ఒకరి నుంచి ఒకరికి ఏముంటాయో తెలియదు. ఇతర సందర్భాలు అంత పక్క పక్కన ఎక్కడా మనం చేరం.
కానీ గుళ్ళో చేరుతున్నాం. అందుకని ఒకరు వదిలిన ఒకరు గాలిలో ఉన్న క్రిములని చంపేయటానికి కర్పూర హారతి చాలా బాగా పనికొస్తుంది అన్నమాట.
పనికొస్తుంది.
ప్లస్ గాలిలో ఉండే పొల్యూషన్ని శుద్ధి చేయటానికి అది పనికొస్తుంది. స్వచ్ఛమైన గాలిని పీల్చడానికి అవకాశం కలిగిస్తుంది. లంగ్స్లో ఏర్పాటుని మంచిగా ఉండేటట్టు మారుస్తుంది. అందుకని కర్పూర హారతి అట్లా అంటంలో అర్థం అది. ఇంకొకటి మన ఇంట్లో కూడా చూడండి, కర్పూర హారతి ఇచ్చే ఇచ్చే ముందు ఒక పక్క హారతి ఇస్తూ ఒక పక్క గంట ఊపుతారు. గంట ఊపేసరికి శబ్దానికి ఎక్కడెక్కడ ఉన్న వాళ్ళందరూ హారతి వైపు వచ్చేస్తారు.
అక్కడికి వస్తారు. అవును.
అంటే దాన్ని అట్లా చూడటం, దాన్ని అట్లా పీల్చుకొని దాన్ని అటెన్షన్ చేయమని అర్థం అన్నమాట. అందుకని ఇంట్లో ఉండే గాలిలో ఉండే వైరస్ బ్యాక్టీరియా క్రిములు కొన్ని గంటల పాటు ఉన్నాయి మొత్తం చచ్చిపోతాయి. మళ్ళీ రాకుండా ఆ వాసన కొంత గోడలకి కొన్నాటికి పట్టేస్తుంది కదా, దాని ప్రభావం కొన్ని గంటల పాటు ఇంట్లో ఉంటుందన్నమాట. అందుకని ఉదయం పూట పూజ దగ్గర, సాయంకాల పూట పూజ దగ్గర రెండు పూటల కర్పూర హారతి ఇవ్వటం అనేది ఒక ఆచారం ప్రతి ఇంట్లోనూ పెట్టారు.
అవును.
అందుకని దీనివల్ల ఆ ఇంటి వాతావరణం శుభ్రతకి, ఇంటిలో ఇన్ఫెక్షన్స్ రాకుండా రక్షించడానికి చక్కగా కర్పూర హారతి ఉపయోగపడుతుంది.
విన్నారు కదండి. మరి మన పూర్వీకులందరూ కూడా, లేదంటే మన సంస్కృతిలో కూడా కర్పూరానికి అంత విశిష్టత, అంత ఉన్నత స్థితి ఇచ్చింది అందుకే. ఎందుకంటే దాంట్లో మెడిసినల్ ప్రాపర్టీస్ అన్నవి మన ఆరోగ్యానికి చాలా చక్కగా ఉపయోగపడతాయి కాబట్టి, ఇలా ప్రతిదాని వెనక ఏదో ఒక రహస్యం ఉంది కాబట్టి మన పూర్వీకులు పెట్టిన ప్రతి ఆచారాన్ని గుడ్డిగా ఫాలో అవ్వకుండా దాని వెనక ఉన్న సైంటిఫిక్ ఎవిడెన్స్లతో సైంటిఫిక్ రీజన్ ఏంటో తెలిస్తే కనుక ఆరోగ్యం ఆటోమేటిక్గా వస్తుంది.